మేకలు చూడండి ఇక్కడ చెట్టు కిందకైతే చేరినాయి మేకలు ఎండకి. దుగాల మీద గడ్డి చూడండి, కలుపు మంద ఏదో కొట్టుంటారు, ఏం కొడతారు గడ్డి మంద కొట్టకుండా ఎర్రగా పచ్చని పొలాలు ఎర్ర ఎర్రగా కనిపిస్తుంది. ఇదైతే మా ఊరు ఎంట్రన్స్. మా ఊరైతే వచ్చేసా ఫ్రెండ్స్. ఇదైతే హై స్కూల్ అనమాట. వాటర్ చూడండి ఎట్లా ఉన్నాయి. దోమలు అసలు పిల్లలకి అన్ని దోమలు కుడుతుంది. మీకు కూడా చూపిస్తా చూడండి ఇప్పుడు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి.
చర్చి ఎక్స్టెన్షన్ భోజనానికి ఏర్పాటు చేస్తారు. చర్చి ఎక్స్టెన్షన్ చేసి భోజనాల కోసం పెట్టారు.
ఇదంతా ఇటు పోనీ, ఇదంతా రాయితోనే కట్టారు. రాయిలా చూడండి, ఈ టెంపుల్ అంతా రాయేనంట, రాతితో చెక్కారా మనకి ఎట్లా. మా దగ్గర ట్రావెల్స్ కూడా ఉన్నాయి. శ్రీకృష్ణ స్లీపర్. ఇది సెంటర్ అండి. సెంటర్ నుంచి ఇంక ఇప్పుడు మా ఇంటికి వెళ్ళే రోడ్డు అనమాట ఇటు. అది గోరెంట్. ఫైనల్లీ మా ఇంటికి అయితే వచ్చామండి ఇప్పుడు. ఫైనల్లీ ఇంకా మా ఊరైతే వెళ్ళామండి. కానీ మేము వెళ్ళేసరికి చర్చి అయితే అయిపోతుంది. లాస్ట్ చందా పాట అయితే పాడుతున్నారు, కానుకల పాట. ఇంకందుకే వెళ్ళలేదండి. ఇంక ఇక్కడైతే మేము వెళ్ళేసరికి మా అత్తయ్య అయితే ఫిష్ అయితే తీసుకొని మొత్తం క్లీన్ చేసి ఇంకా <coughs> ఉంచారు. అన్ని మసాలాలు అవన్నీ పట్టి అయితే ఉంచారు. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే ఫిష్ మళ్ళీ మొత్తం ఇంకా కర్రీ కోసం అయితే కలుపుతున్నాను. ఇలా అయితే కలుపుతాను.
మొత్తం కలిపి మొత్తం ఒక దగ్గర పెట్టుకొని ఫ్రెష్గా మంచిగా అసలు ప్రశాంతంగా కలుపుతానండి. కలిపిన తర్వాత అంటే మంచిగా నాకు టైం ఉండాలన్నమాట ఫిష్ కర్రీ. హడావుడి హడావుడి చేస్తే నాకు నచ్చదు. మంచిగా టైం ఉండాలి, ఇంట్రెస్ట్గా చేయాలి, సూపర్ అయితే వస్తుంది. నేనైతే నా గురించి నేను గొప్పగా చెప్పుకోవడం కాదు కానీ నేనైతే బాగా చేస్తానండి. మా వాళ్ళు కూడా అట్లనే అంటారు. అందుకని మా అత్తయ్య కూడా వండుకోకుండా నా కోసమే ఇంకా అట్లయితే ఉంచారనమాట. ఇంకా నేనైతే ముక్కలన్నీ ఇంకా మసాలాలు అవన్నీ కలుపుకొని, దగ్గు వస్తుందండి, గొంతు ఏంటో పెయిన్ వస్తుంది నాకు, గొంతు పెయిన్ వస్తుంది, దగ్గు వస్తుంది. కలుపుకొని కర్రీ అయితే చేసుకొని కడుపు నిండా పిల్లలకు పెట్టేసి మేము తినేసి, ఇంకా మళ్ళీ నైట్కి ఈవినింగ్ అయింది అక్కడే. ఇంకా నైట్కి కొంచెం పార్సిల్ కూడా తీసుకొచ్చాము, కొచ్చుకున్నామండి. ఇంకా నెక్స్ట్ ఇంకనైతే పసుపు ఉప్పు వరకే కలిపింది చూపించాను కదా, చూడండి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఫుల్ వీడియో అయితే మొత్తం ఇంకో వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. బాయ్.